నేను సౌదీలో ఉండగా చాలా రెసిపీస్ నేర్చుకున్నాను. దాంట్లో ఈ kabsa rice ఒకటి, చికెన్తో మటన్తో రెండింటితో చేస్తారు, చాలా బాగుంటుంది. మరి ముఖ్యంగా ఇది టమీ ఫ్రెండ్లీ అనమాట. మన తెలుగు వాళ్ళకి పేరు ఏదన్నా కొత్తగా కనిపిస్తే అసలు ట్రై కూడా చేయరు, ఎందుకులే కొత్త మనకి అని అనుకుంటారు. కానీ కొన్ని రెసిపీస్ మన రుచిలో కొత్తదనం ఇవ్వడమే కాకుండా ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటాయి. దాంట్లో ఇదొకటి అనమాట. ఫస్ట్ కబ్సా పౌడర్ని రెడీ చేసుకుందాము. వీటి యొక్క డీటెయిల్స్ క్యాప్షన్లో పెడతాను చూడండి. ఇది అయిపోయినాక దీంట్లో కారాన్ని వేసేసుకొని కలిపి, దీంతో పాటు డ్రై నిమ్మకాయలు, దాల్చిన చెక్క, ఇలా యాలుక్కాయలు కలిపి పక్కన పెట్టండి. ఫస్ట్ బాస్మతి రైస్ని నానబెట్టుకుందాము. ఆ తర్వాత కుక్కర్లో ఆనియన్స్ని వేయించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా వేగాక మటన్ని వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో వేయించుకోండి. ఇప్పుడు పసుపు, తయారు చేసుకున్న masala powder, tomato puree and fresh టమాటాలతో తయారు చేసుకున్న ప్యూరే, సాల్ట్ వేసి కలిపేసి వాటర్ పోసి ఆరేడు విజిల్స్ ఇప్పించండి. ఇప్పుడు మటన్ ఉడికించగా వచ్చిన వాటర్ని కొలుసుకొని వేసుకొని chicken masala powder, pieces, rice, పచ్చిమిర్చి, నెయ్యి, పొటాటో ఆప్షనల్, కొత్తిమీర, పుదీనా, నిమ్మకాయ రసము, సాల్ట్ని చెక్ చేసుకొని కావాలంటే వేసుకోండి. ఇదంతా కలిపేసి దమ్ముకి వదిలేయండి. అంతేనండి. మీరు చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.